Welcome to Rajesh R K T V. మన ప్రకాశం జిల్లా రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి వీరాంజనేయ స్వామి గారిని బాధ్యతల మహోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, డాక్టర్ కడియాల లలిత సాగర్ గారు పాల్గొని స్వామి గారిని శాల్వాతో, బొకేతో సన్మానించి సత్కరించడం జరిగింది. తదుపరి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు మీ స్వామి గారిని మీ సహాయ సహకారాలు మన దర్శి నియోజకవర్గానికి అందించాలని కోరటం కూడా జరిగింది. స్వామిగారు దర్శికి అన్ని విధాలుగా సహాయం చేస్తాం, దర్శిని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడానికి ఖచ్చితంగా సహాయపడతామని స్వామిగారు తెలియజేయడం కూడా జరిగింది. Thank you friends.